ముందుగా రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులుగా నియమించబడినటువంటి పత్తిపాటి పుల్లారావు గారికి నాదెండ్ల మండలం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున పార్టీ అధికారంలోకి వచ్చి వైసీపీ 18 నెలల కాలం గడిచింది. 18 నెలల కాలంగా గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. మరి నాదెండ్ల మండలం సాతులూరు గ్రామంలో 1968వ సంవత్సరంలో ఈ గ్రామానికి జడ్పీ హై స్కూల్ లేకపోవడం వల్ల ఆనాటి గ్రామ సర్పంచులుగా పనిచేసినటువంటి పేదల బ్రహ్మయ్య గారు, బొడ్లపాటి పోతురాజు గారి సహకారంతో ఒక ఉన్నత పాఠశాలని ఈ గ్రామానికి తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేశారు. మేమందరం ఆ పాఠశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులం. మరి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 2019లో 50 సంవత్సరాల ఉత్సవాలు కూడా జడ్పీ హై స్కూల్ సాతులూరికి ఘనంగా నిర్వహించాం. నాటి పౌర సరఫరాల శాఖ మంత్రి పత్తిపాటి పుల్లారావు గారిని ముఖ్య అతిథిగా కూడా పిలవడం జరిగింది. మరి పూర్వ విద్యార్థులుగా మేమందరం మా బాధ్యతగా 50 సంవత్సరాలుగా జడ్పీ హై స్కూల్కి ప్రహరీ గోడ లేనందువల్ల పుల్లారావు గారి దగ్గరకు వెళ్ళి ఆయన్ని ఒప్పించి 22 లక్షల రూపాయలు ప్రహరీ గోడ కోసం శాంక్షన్ చేపిస్తే ఆ యొక్క వర్క్ని పంచాయతీ స్పెషల్ ఆఫీసరు ఏజెన్సీ ద్వారా సాతులూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు బండారుపల్లి హనుమంతరావు ఆ వర్క్ని కంప్లీట్ చేశాడు. 80% ఎలక్షన్ జరిగే నాటికి 15,50,000కి ఎంబుక్ రికార్డ్ చేశారు. అందులో 10,50,000 రూపాయలు పంచాయతీ అకౌంట్కి జమ అయ్యి సుమారు 13 నెలల కాలం గడుస్తూ ఉంది. ఈ 13 నెలలుగా మరి అనేక మంది అధికారులను కలిశాం, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఎండిఓ గారిని 3 పర్యాయాలు కలిసాం, స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి ఏఓ గారిని కలిసాం, పంచాయతీ సెక్రటరీ గారిని కూడా కలిసాం. ఎవరిని కలిసినా సమాధానం ఒక్కటే, మీరు వైసీపీ నాయకుల్ని తీసుకొని ఎమ్మెల్యే గారిని కలిస్తే తప్ప ఈ డబ్బు మేము ఇవ్వలేము, మా ఉద్యోగాలు పోతాయి అనేటువంటి అభ్యర్థిస్తూ ఉన్నారు వాళ్ళు. పాపం అధికారులను మేము మాత్రం ఒత్తిడి చేయలేని పరిస్థితి. ఈ రోజున పనిచేసింది ఎమ్మెల్యే గారి డబ్బులతో మేము చేయలే, ఆనాటి ప్రభుత్వం శాంక్షన్ చేసింది, పనిచేసాం. మరి ఒక కక్షపూరితంగా రాజకీయ కక్షతోటి బండారుపల్లి హనుమంతరావుని పార్టీ మారండి, మారితేనే డబ్బులు ఇస్తామనేటువంటి ఒత్తిడి పెడతా ఉన్నారు. మీరు ఇలాంటివి ఎన్ని కార్యక్రమాలు చేసినా ఈ గ్రామంలోనే కాదు ఈ రాష్ట్రంలో ఎవరూ తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి వైసీపీ పార్టీలో చేరే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితి మీరు తెచ్చుకున్నారు. గ్రామాన్ని దాదాపు 10 కోట్ల రూపాయలతోటి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. మరి అదేవిధంగా శ్మశానాలు బాగు చేయడం జరిగింది. మరి అదేవిధంగా యానాదులకి 6 ఇళ్లు కట్టించాం మా సొంత డబ్బులతోటి, పార్టీ వాళ్ళందరం కలిసి. మరి కనీసం ఆ డబ్బులు కూడా ఇళ్ల డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. 40 కోట్ల రూపాయల అభివృద్ధి పత్తిపాటి పుల్లారావు గారి సహకారంతో సాతులూరు గ్రామం అభివృద్ధి జరిగింది. మరి గ్రామం బాగుండాలి, ఆ గ్రామంలో మేము అందరం ఉండాలనేటువంటి నినాదంతో ఈ రోజున ఇంత అభివృద్ధి మేము 5 సంవత్సరాల్లో చేస్తే కక్షపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు. మరి సిమెంట్ రోడ్లు ఇక్కడ కూర్చున్నటువంటి నాయకులందరూ దాదాపు 6 కోట్ల రూపాయలు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అభివృద్ధి చేసి ఈ రోజున మేము మా కుటుంబాలు రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పులు పాలయ్యాం. అభివృద్ధి చేసి ఈ రోజున మేము అప్పులు పాలై మా ఆర్థికంగా మా కుటుంబాలు మేము చితికిపోయి ఈ రోజున రోడ్డు మీద కూర్చొని దారుణమైన పరిస్థితికి మమ్మల్ని తీసుకొచ్చారు. అయినా కూడా పార్టీలు మారేటువంటి ప్రసక్తి ఆలోచన ఎవరూ లేదు. ప్రభుత్వం పద్ధతి మార్చుకొని మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను గుర్తించి మా డబ్బులు మాకు ఇస్తే రాబోయే రోజుల్లో గ్రామాలు ఇంకా అభివృద్ధి చెందుతాయి. రాజకీయాల్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీ గ్రామాలు మండల స్థాయి నాయకులు కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం ఒకటే, మనందరం రాజకీయ ప్రత్యర్థులమే కానీ శత్రువులం కాదు. రేపు ఎమ్మెల్యేలు ఉంటారు, పోతారు, కానీ మన గ్రామాల్లో శాశ్వతంగా ఉండాలి. గ్రామాలు అభివృద్ధి చేసుకోవడం కోసమే రాజకీయాలు చేస్తా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈరోజు అధికారం ఇచ్చింది 5 సంవత్సరాలకే శాశ్వత అధికారం కాదు ఏ పార్టీకైనా. రేపు ఏ పార్టీ వస్తుందో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో మరి ఈరోజు మీరు ఇలా చేస్తే రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులు పరిణామాలు వస్తాయో కూడా ఒక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఆలోచించుకుంటే గ్రామాల్లో మంచి అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు మేము జడ్పీ స్కూల్ డబ్బులు ఇవ్వనందుకు 12 గంటల నిరాహార దీక్ష కార్యక్రమాన్ని పిలుపునిస్తే వైసీపీ పార్టీ వారు భయపడి ఈ రోజున పోటీ ధర్నాకి పిలుపునిచ్చి పోలీసుల్ని అడ్డం పెట్టుకొని మా యొక్క నిరాహార దీక్షకి భగ్నం కలిగించారు. ఇక్కడే అర్థమవుతా ఉంది మీరు ఎంత భయపడిపోతున్నారో, మీరు ఎంత తప్పు చేశారో. భయపడబట్టే ఈ రోజున మేము శాంతియుతంగా చేస్తున్నటువంటి నిరాహార దీక్షని భగ్నం కల్పించారు. మరి పోటీ ఎక్కడైనా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ధర్నాలు చేస్తారా? అధికారం మీ చేతిలో ఉంది, ఎంక్వైరీలు చేపించారు. ఇప్పటికే రోడ్ల విషయంలో కానీ, హై స్కూల్ ప్రహరీ గోడ విషయంలో కానీ సోషల్ ఆడిటింగ్ జరిగింది, చెక్ మెజర్మెంట్ జరిగింది, మరి అదేవిధంగా విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. ఇన్ని ఎంక్వైరీలు జరిగా కూడా ఇంకా రోడ్లు బాగలేవు, డబ్బులు లేవు అంటే ఎంతవరకు సబబు? దయచేసి గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ వైసీపీ నాయకులు కూడా ఆలోచించి ఈ సమస్యల్ని పెద్దది కాకుండా చేస్తారని, ఇదే సమస్యని పెద్దది చేస్తే ఎక్కడ వెనక్కి తగ్గేదైతే లేదు, మడమ తిప్పే ప్రసక్తే లేదు, మాట తప్పే ప్రసక్తే లేదు. మడమ మాట రెండు తిప్పేటువంటి పార్టీ వైసీపీ పార్టీ అని గుర్తుపెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తూ జై పత్తిపాటి, జై పత్తిపాటి, జై.